ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే శ్రీమాత్తం దత్తయనమా ఓం శరవణ భవాయ నమ ఓం నమ శివాయ శివాయునమీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలవాయ్ శ్రీకృష్ణప్రబ్రహ్మణి నమో నమ ద్రామ్ దత్తాత్రేయమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ క్రీం క్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గుణాశన్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశాలు మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా కూడా గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి లభించాలన్నా భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతకరిచ్చే మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్య స్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలకు వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకత్వాల వల్ల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు అంతా కూడా భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపతిని రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలో ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి కారణమవుతుంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క రంగా ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజ ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తిలభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది ద్వాదశ్రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతే దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా నిర్దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా వసుదాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుదాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినించం కూడా ఇంకో గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడానికి కానీ తీరని కలిగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుదా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన ఆర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్ష సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యక్షుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద పెజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖాన్ని కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్షసంహారం సంహారం చేశారు తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటిని అంతా కూడా రక్షించారు మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా మరణం చేసుకోవడం ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడం కానీ కార్యసిద్ధి కలగడం కానీ తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపత్తి సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధన అంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధనయాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగేగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామరపూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవునితో దీపారాధన చేసి బిల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థితి స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీషాది రాసుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క గృహయోగం స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులు కానీ అందరికీ కూడా చెరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైష్ ప్రాప్తి కలగాలి స్వగృహాలు సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రేమ ధనస్సు రాశి జాతకులకి ప్రధానంగా రాశి తెలిసి ఉంటే కనుక రాశి చూసుకోండి ధనస్సు రాశి వాళ్ళు ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి జాతకరిచ్చే ప్రధానంగా చతుర్థాధిపతి లగ్నవ శాత్తు చతుర్థాధిపతి మరియు నవమాధిపతి దశమాధిపతి ఏకాదశపతి ద్వితీయాధిపతి అత్యంత యోకరంగా ఉండాలి చతుర్థ స్థానం ప్రధానంగా గృహస్థానంగా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది పుణ్యస్థానం నవమస్థానం పితృస్థానంగా చెప్పడం జరుగుతుంది అంటే పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి లభించాలన్నా కానీ ఈ స్థానంలో అధిపతి యొక్కరంగా ఉండాలి ప్రధానంగా మీకు స్థిరాస్తి లభించాలన్నా ఈ గ్రహాలంతా కూడా యొక్కరంగా ఉండాలి ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్రభగవానుడు బుధుడు అంతా కూడా యోగ్రంగా ఉండాలి జాతరత్యా ఈ గ్రహాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటే శీఘ్రంగా మీకంతా కూడా సుగ్రహయోగ లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జాతకాన్ని అంతా కూడా జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జ్యోతి సిద్ధాంతలతోటి మీరంతా కూడా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించి పరిష్కారం చేసుకోవడం వల్లనే మీకు అంతా కూడా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏ దశ నడుస్తుంది ఆ దశానాథుడంతా కూడా గోచారీత్యా ఏ రకంగా ఉన్నారు జాతకరీత్యా ఏ రకంగా ఉన్నారు మరియు ఈ యొక్క స్థానాల్లో అంతా కూడా ఏ రకంగా ఉన్నారు ఈ యొక్క చక్రవశాత్ అంతా కూడా చూసుకుంటే చక్రంలో అంతా కూడా జాతక చక్రము దశాంశము నవాంశము చుకొన్ని చక్రాలు ఉంటాయి షష్టాంశ చక్రాలు అని చెప్పేసి ఉంటాయి అనమాట ఆ చక్రాల్లో అంతా కూడా ఈ దశానాథుడు ఏ రకంగా ఉన్నారు ఈ యొక్క ఏ దశ నడుస్తుంది ఆ దశానాథుడు అంతా కూడా మనకి యొక్క రంగం ఉన్నారు లేదా ఈ దశలో మనకంతా కూడా ఈ యొక్క గృహయోగం ఎప్పుడు సిద్ధిస్తుందని ప్రశ్న అంతా కూడా వేసుకోవడం ప్రధానంగా మీకు అంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి యొక్క రంగం ఉండాలి గోచారత్యా ఉచ్చస్థానంలో సంచారం చేసినప్పుడు మీకు అంతా కూడా యోగ్రంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అత్యంత యోగరంగా బృహస్పతి యొక్క రంగా ఉండాలి భగవానుడు యొక్క రంగం ఉండాలి శని భగవానుడు యొక్క రంగం ఉండాలి అంగారకుడు యొక్క రంగం ఉండాలి ప్రధానంగా ఈ గ్రహాలయం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది బుధ కూడా యొక్క రంగం ఉంటే ధనకారకుడైన బుధ భగవానుడు అంతా కూడా శీఘ్రంగా ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడం కానీ విదేశాల్లో అంతా కూడా గృహయోగం సిద్ధించడం కానీ ఇక్కడ మీకు ప్రధానంగా పూర్వీకుల నుంచి గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ మీకు రావాల్సిన స్థిరాస్తి అంతా కూడా మీ పేరు మీద రావడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మీకు శ్రీ సుక్త విధానంగా లక్ష్మీకి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా స్థిరమైన ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీకు రావాల్సిన ఐశ్వర్యం గౌరవం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహస్వామిని నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం నమతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు తద్వారా గృహయోగము సిద్ధి రావడానికి ఆస్కారం అంటుంది వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వసుధాలక్ష్మి ఆరాధన అంటారు వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల ఓం శ్రీం వసుధాదేవ్యే నమ ఓం శ్రీం వసుధాదేవ్యే నమ ఓం శ్రీం వసుధాదేవ్యే నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల ఆవునేతో దీపాలను చేయడం బెల్లం పరవణాన్ని దద్దోజనాన్ని నివేదించడం చేయడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందుతారు రావి చెట్టు వేప చెట్టు దగ్గర కనదాల స్తోత్రం చదువుకోవడం ఆవనేతో దీపారాధన చేయడం బెల్లాన్నంతా కూడా చీమలకి ఆహారం వేయడం వల్ల కూడా గృహయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు జాతకరీక్ష ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు కూడా కంతా కూడా కందులు దానం చేసుకోవడం బృహస్పతికి కూడా శనగలు దానం చేసుకోవడం ప్రధానంగా శుక్ర భగవానుడి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం వల్ల శని భగవానుడి ప్రీతికరంగా నల్లనములు దానం చేసుకోవడం ఈ గ్రహాలకి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి రాహుకి బుధ భగవానుడికి సూర్య భగవానుడికి అంతా కూడా ఉపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం ప్రాప్తి కలుగుతుంది స్థిరఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది స్థిరమైన ఆ యొక్క మంచి ప్రాపర్టీ లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా తీరని కలెక ఉన్న ఈ యొక్క ఈ యొక్క గృహయోగం గురించి అయినా కానీ ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మా ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని తగిన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది జాతకరీత్యా జ్యోతిష్య పరిహ మీకంతా కూడా పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది వాస్తురకంగా పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఎటువంటి దోషాలు ఉన్నా కానీ సంపూర్ణమైన విశ్లేషణ అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది త్రీమాత్రం